యోహాను సువార్త. దేవుని నామమునకు స్తోత్రములు. వీక్షకులందరికీ శుభములు తెలియజేస్తున్నాము. YNK Ministries వారు సమర్పించు బైబిల్ పాఠములు, బైబిల్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. యోహాను సువార్త యొక్క సారాంశం. ఈ వీడియోలో యోహాను సువార్త గురించి పూర్తిగా తెలుసుకుందాం. యోహాను సువార్త బైబిల్లో నలభై మూడవ గ్రంథము, క్రొత్త నిబంధనలో నాలుగవ గ్రంథము. ఈ గ్రంథము యేసుక్రీస్తు యొక్క దైవత్వము మరియు మానవత్వ స్వభావాన్ని, శాశ్వతమైన ఉనికిని తెలియజేస్తుంది. యోహాను సువార్త గ్రంథకర్త యోహాను. ఈ గ్రంథము క్రీస్తు శకము అరవై నుండి తొంభై సంవత్సరాల కాలంలో యోహాను గారిచే వ్రాయబడినది. యోహాను సువార్తలో ఇరవై ఒక్క అధ్యాయములు మరియు మొత్తము ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది వచనములు కలవు. గ్రంథ విభజన గురించి ఇప్పుడు చూద్దాం. గ్రంథ విశ్లేషణ. యోహాను సువార్తను కొన్ని భాగములుగా తెలుసుకుందాం. యేసు యొక్క దైవత్వం. యోహాను సువార్త యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నొక్కి చెబుతుంది. యోహాను సువార్తలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను అని వ్రాయబడి ఉన్నది. యేసు మొదటి నుండి లేక ఆది నుండి దేవునితో ఉన్నాడు మరియు దేవుడు అని తెలియజేస్తుంది. అద్భుతాలు మరియు సంకేతాలు. యోహాను సువార్త యేసు చేసిన అద్భుత సంకేతాలను ఆయన దైవత్వానికి రుజువుగా నొక్కి చెబుతుంది. ఈ అద్భుతాలలో నీటిని ద్రాక్షారసంగా మార్చడం, రోగులను స్వస్థపరచడం, ఐదు వేల మందికి ఆహారాన్ని ఇవ్వడం, నీటిపై నడవడం మరియు మృతులలో నుండి లాజరును లేపడం సహా అనేక అద్భుతాలు, సంకేతాలను యోహాను నమోదు చేశారు. యూదుల అధికారి అయిన నికోదేము మరియు సమరయ స్త్రీ మూడు మరియు నాలుగు అధ్యాయంలో యేసు నికోదేముతో మళ్లీ జన్మించడం సంభాషణ ఆధ్యాత్మిక పునర్జన్మ ఆవశ్యకతను వివరిస్తాడు మరియు బావి వద్ద సమరయ స్త్రీతో తనను తాను జీవజలముగా వెల్లడించడం మనం చూస్తాము. యేసు నేనే అనే ప్రకటనలు. యోహాను సువార్త పుస్తకం అంతటా యేసు తన గురించి మరియు తన పాత్రను నొక్కి చెబుతూ అనేక సార్లు నేనే అనే ప్రకటనలు చేశాడు. వీటిలో నేనే జీవపు రొట్టె, యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదవ వచనము. నేను ప్రపంచానికి వెలుగు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనము. నేను మంచి కాపరిని, పదో అధ్యాయము పదకొండవ వచనము. నేనే పునరుద్ధానము మరియు జీవాన్ని, పదకొండో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఇలాగా అనేక ప్రకటనలు మనకి కనిపిస్తాయి. బోధనలు మరియు ఉపన్యాసాలు. యోహాను సువార్తలో యేసు చేసిన విస్తారమైన బోధలు మరియు ఉపన్యాసాలు ఉన్నాయి. యేసు చివరి భోజనం మరియు వీడ్కోలు ఉపన్యాసం, శిష్యుల పాదాలను కడగటం, ప్రేమ మరియు ఒకరినొకరు ప్రేమించాలనే కొత్త ఆజ్ఞతో రాకడపై యేసు బోధలతో సహా పదమూడు నుండి పదిహేడు అధ్యాయాలలో చివరి భోజనం గురించి వివరణాత్మక వృత్తాంతాన్ని అందించాడు. సిలువ వేయడం మరియు పునరుద్ధానము. సిలువ వేయడంపై యోహాను ఒక ప్రత్యేకమైన దృక్పథాన్ని అందించాడు. యేసు తన తల్లి మరియమ్మ గారి సంరక్షణను తన శిష్యుడైన యోహానుకు అప్పగించారు. ఇది పూర్తయింది అని యేసు చెప్పిన ప్రకటన మరియు మృతులలో నుండి ఆయన పునరుద్ధానము గురించి నొక్కి చెప్పాడు. తోమా అనుమానించడం. యోహాను సువార్త డౌటింగ్ థామస్ కథను కలిగి ఉంది. యేసు శిష్యుడైన తోమా మొదట్లో యేసు పునరుద్ధానాన్ని అనుమానించాడు, కానీ తర్వాత నమ్మి నా ప్రభువు నా దేవుడు అని ప్రకటించాడు. ముగింపు అధ్యాయాలలో యేసు తన శిష్యులను ప్రపంచంలోనికి వెళ్ళమని, బాప్టిజం మరియు ప్రపంచంలోని అందరినీ శిష్యులుగా చేయమని ఆదేశించాడు. నమ్మకం మరియు నిత్యజీవం. యేసును దేవుని కుమారునిగా మరియు నిత్య జీవానికి మూలంగా విశ్వసించడం యొక్క ప్రాముఖ్యతను యోహాను తరచుగా నొక్కి చెబుతున్నాడు. క్రీస్తుపై విశ్వాసాన్ని ప్రోత్సహించడం పుస్తకం యొక్క ప్రాథమిక ఉద్దేశాలలో ఒకటి. యోహాను సువార్త నాలుగు సువార్తలలో వేదాంతపరమైన లోతును, ప్రత్యేకతను కలిగి ఉంది. యోహాను సువార్త విశ్వాసం యొక్క స్వభావం, యేసు యొక్క గుర్తింపు మరియు ఆయనపై నమ్మకం ద్వారా నిత్య జీవము యొక్క వాగ్దానంతో సహా లోతైన ఆధ్యాత్మిక ఇతివృత్తాలను అన్వేషిస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన అంశాలతో పాటు అధ్యాయాల వారీగా యోహాను సువార్త గురించి తెలుసుకుందాం. అధ్యాయము ఒకటి. ఒకటవ అధ్యాయములో ఆదియందు వాక్యముండెను మరియు వాక్యము దేవునితో ఉండెను మరియు వాక్యము దేవుడై ఉండెను. యేసు గురించి బాప్తిసమిచ్చు యోహాను యొక్క సాక్ష్యము, ఆంద్రేయ, సీమోను పేతురు, పిలుపు, నతానయేలుతో సహా మొదటి శిష్యుల పిలుపు ఈ అధ్యాయంలో కలదు. రెండో అధ్యాయంలో కనాను పెళ్లిలో నీటిని ద్రాక్షారసముగా మార్చడం ద్వారా యేసు తన మొదటి అద్భుతాన్ని మరియు ఆలయంలో డబ్బు మార్చే వారిని తొలగించడం కూడా ఈ అధ్యాయంలో చూస్తాము. మూడవ అధ్యాయంలో మళ్లీ జన్మించడం గురించి యేసు మరియు నికోదేము మధ్య సంభాషణ చూస్తాము. అత్యంత ప్రసిద్ధ బైబిల్ వచనం ఒకటి యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనంలో కలదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఎంతో అద్భుతమైన వచనము. నాకు ఎంతో ఇష్టమైన వాక్యము ఈ వచనము. అధ్యాయము నాలుగు. నాలుగో అధ్యాయంలో యేసు సమరయ స్త్రీని బావి వద్ద కలుసుకున్నాడు మరియు తనను తాను మెస్సయ్యగా వెల్లడించాడు. ప్రభు కుమారుని వైద్యము ఈ అధ్యాయంలో మనం చూస్తాము. అధ్యాయము ఐదు. ఐదవ అధ్యాయంలో యేసు సబ్బాతు నాడు బెతస్తా కొలను దగ్గర ఒక వ్యక్తిని స్వస్థపరుస్తాడు.
యేసు తండ్రి అయిన దేవునితో తనకున్న సంబంధాన్ని మరియు తీర్పు చెప్పే అధికారం గురించి చర్చిస్తాడు. ఆరవ అధ్యాయంలో ఐదు వేల మందికి ఆహారాన్ని ఇవ్వటం, యేసు నీటి మీద నడవటము, యేసు తనను తాను జీవపు రొట్టిగా తెలియచేయటము మనం చూస్తాము. అధ్యాయము ఏడు. ఏడవ అధ్యాయంలో యేసు గుడారాల పండుగకు హాజరై ఆలయంలో బోధిస్తుంటాడు. యేసును మెస్సయ్యగా వివాదాలు మరియు చర్చల గురించి మనం ఈ అధ్యాయంలో చూస్తాము. అధ్యాయము ఎనిమిది. ఎనిమిదవ అధ్యాయంలో వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ కథ, నేను లోకమునకు వెలుగును అని యేసు ప్రకటిస్తాడు. ఆయన తన గుర్తింపు గురించి పరిసయ్యులతో చర్చిస్తాడు. అధ్యాయము తొమ్మిదిలో పుట్టిగ్రుడ్డివాడిని యేసు స్వస్థపరుస్తాడు. స్వస్థత పొందిన వ్యక్తిని మరియు అతని తల్లిదండ్రులను పరిసయ్యులు ప్రశ్నించడం ఈ అధ్యాయంలో చూస్తాము. పదవ అధ్యాయము, నేను మంచి కాపరిని అని యేసు ప్రకటించాడు. అతని గొర్రెల స్వభావము మరియు తండ్రితో తన సంబంధం గురించి చర్చలు ఈ అధ్యాయంలో మనం చూస్తాము. అధ్యాయము పదకొండు. పదకొండవ అధ్యాయంలో మృతులలో నుండి లాజరు యొక్క పునరుద్ధానము, యేసును చంపడానికి మత పెద్దల పన్నాగాన్ని ఈ అధ్యాయంలో మనం చూస్తాము. మరియు యేసును ఖరీదైన పరిమళంతో అభిషేకించడం, జెరూసలేములోకి యేసు విజయవంతమైన ప్రవేశము, గ్రీకులు యేసును కలవాలని చూస్తున్నారు. యేసు తన రాబోయే మరణం గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఈ అధ్యాయంలో ఈ విషయాలను మనం చూస్తాము. అధ్యాయము పదమూడు. పదమూడో అధ్యాయంలో చివరి భోజనము మరియు యేసు శిష్యులు పాదాలను కడగటం, యూదా తన ద్రోహాన్ని యేసు ఊహించటం ఈ అధ్యాయంలో మనం చూస్తాము. పద్నాలుగో అధ్యాయము పరిశుద్ధాత్మ వాగ్దానంతో యేసు తన శిష్యులను ఓదారుస్తాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అని యేసు ప్రకటిస్తాడు. అధ్యాయం పదిహేను. పదిహేనో అధ్యాయంలో యేసు తనతో నివసించడం గురించి బోధించడానికి తీగ మరియు కొమ్మల రూపకాన్ని ఉపయోగిస్తాడు. యేసు మరియు అతని అనుచరుల పట్ల ప్రపంచ ద్వేషము ఈ అధ్యాయంలో మనం చూస్తాము. పదహారో అధ్యాయము యేసు పరిశుద్ధాత్మ రాకడ గురించి మాట్లాడుతుంటాడు. హింస మరియు పరీక్షల గురించి శిష్యులను హెచ్చరించడం, యేసు వారికి తనలో శాంతిని వాగ్దానం చేస్తాడు. అధ్యాయము పదిహేడు. పదిహేడవ అధ్యాయంలో యేసు యొక్క ప్రధాన యాజక ప్రార్థన, విశ్వాసుల కోసం ప్రార్థిస్తాడు. విశ్వాసుల ఐక్యత మరియు వారి పవిత్రీకరణ గురించి ఈ అధ్యాయంలో మనం చూస్తాము. అధ్యాయము పద్దెనిమిది. పద్దెనిమిదో అధ్యాయంలో గెత్సెమనే తోటలో యేసు ద్రోహం మరియు అరెస్టు, యేసును పేతురు తిరస్కరించటం, పిలాతు ముందు యేసు, ఈ విషయాలు ఈ అధ్యాయంలో చూస్తాము. పంతొమ్మిదవ అధ్యాయంలో యేసు శిలువ, అతని మరణము మరియు ఖననము, ఖననములో అరిమతీయ అయిన యోసేపు పాత్రని మనం చూస్తాము. అధ్యాయము ఇరవై. ఇరవయో అధ్యాయంలో యేసు పునరుద్ధానము మరియు శిష్యులకు ఆయన కనిపించడము, తోమా సందేహము మరియు ఒప్పుకోలు. పుస్తకం యొక్క ఉద్దేశము యోహాను ఇరవై ముప్పై నుండి ముప్పై ఒకటిలో పేర్కొనబడింది. అధ్యాయము ఇరవై ఒకటి. ఇరవై ఒకటవ అధ్యాయంలో యేసు పునరుద్ధానము తర్వాత సముద్రం దగ్గర కనిపించాడు.
యేసు గొర్రెలను పోషించడానికి పేతురు యొక్క పునరుద్ధరణ మరియు ఆదేశము, యేసు ప్రేమించిన శిష్యుని ప్రస్తావనతో పుస్తకం ముగుస్తుంది. ఈ కీలకాంశాలు యోహాను సువార్తలో అధ్యాయాల వారీగా తెలియచేస్తున్నాయి. ప్రతి అధ్యాయంలో ముఖ్యమైన సంఘటనలు మరియు బోధనలు తెలియచేస్తున్నాయి. బైబిల్ గురించి ఎన్నో విషయాలను తెలియజేసే వీడియోలు YNK Ministries యూట్యూబ్ ఛానల్లో ఉంచాము. ఆ వీడియోలన్నీ ఒకసారి వీక్షించండి. ఆ వీడియోల లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పక చూడండి. ఈ వీడియోల ద్వారా మరిన్ని విషయాలను తెలుసుకోవాలని, బైబిల్ జ్ఞానాన్ని పొందుకోవాలని ఆశిస్తున్నాం. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. YNK Ministries యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మరికొన్ని విషయములతో మరొక వీడియోలో కలుసుకుందాం. దేవుని మహాకృప మనందరికీ తోడైండును. ఆమేన్.